Welcome back to Sravani Current Affairs. ఈరోజు వీడియో ఏంటంటే పంచాయతీరాజ్ శాఖ కొన్ని కొత్త మార్గదర్శకాలను అయితే తీసుకురావడం జరిగింది. అవేంటో చూద్దాం. రాష్ట్రంలో జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మరింత పారదర్శకంగా, సమర్థంగా నిర్వహించే లక్ష్యంతో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సంచాలకురాలు సృజన నూతన మార్గదర్శకాలు జారీ చేశారు. అధికారులు ఎవరైనా అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. పంచాయతీ మండల స్థాయిలో క్షేత్రస్థాయి సిబ్బంది పలువురు తమకు అప్పగించిన పనులను సకాలంలో పూర్తి చేయకపోవడం, బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం, మస్తర్ల తారుమారు చేసిన పనిని పెంచి చూపడం వంటి అక్రమాలు వెలుగుచూశాయి. ఈ నేపథ్యంలో అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్ల బాధ్యతలు, విధుల నిర్వహణపై మార్గదర్శకాలు జారీ చేస్తున్నాం. వాటిని ఖచ్చితంగా పాటించేలా చర్య తీసుకోవాలి అని కలెక్టర్లకు సృజన గారు ఆదేశాలు అయితే ఇచ్చేశారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన మార్గదర్శకాలు ఏమిటి అంటే చూద్దాం. ప్రతి గ్రామంలో కూలీల సంతకాలు, వేలిముద్రలతో కూడిన మస్టర్ రోల్స్ నిర్వహించాలి. సంతకాలు అయినా లేదా వేలిముద్రలతో అయినా మస్టర్ రోల్స్ అయితే నిర్వహించాలి. పని ప్రారంభంలో, ముగింపులో కార్మికుల ఫోటోలు తీయాలి. జాబ్ కార్డులను సకాలంలో అప్డేట్ చేయాలి. థర్డ్ వన్, కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగా బోర్డులపై పని వివరాలను ప్రదర్శించాలి. నకిలీ లబ్ధిదారులను నిరోధించడానికి అన్ని చెల్లింపులు ఎలక్ట్రానిక్ విధానంలో జరపాలి. అంటే మిషన్ల ద్వారా ఆన్లైన్లోనే అన్ని చెల్లింపులు జరిగిపోవాలి. మంజూరైన పనిని నిర్ణీత సమయంలోగా పూర్తి చేయాలి. పనుల నాణ్యత, పరిమాణాలు పర్యవేక్షించాలి. కూలీల ప్రయోజనాలు, హక్కులు, ఫిర్యాదుల పరిష్కారంపై గ్రామ స్థాయిలో క్రమం తప్పకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. సామాజిక ఆడిట్ నిర్వహించి ఆ నివేదికలపై గ్రామ సభలలో చర్చించాలి. ఈ పథకంపై వచ్చే ఫిర్యాదులను 15 రోజుల లోపు విచారించి పరిష్కరించాలి. అవినీతికి పాల్పడిన అధికారులు, సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ సంచాలకురాలు సృజన గారైతే ఈ కొత్త మార్గదర్శకాలను అమలు చేశారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి.